Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అసంఘటిత రంగ కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసిన గ్రీష్మ కుమార్. ఐఎఫ్టియు అనుబంధ Gautami electrical and electronic workers union 5వ వార్షికోత్సవం నిడదవోలు కాపు కళ్యాణ మండపం వెనుకనున్న మదర్సా నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన యూనియన్ ప్రెసిడెంట్ పామర్తి సత్యనారాయణ మాట్లాడుతూ తమ యూనియన్ ఏర్పాటైన 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయం అందకపోయినా భయంకరమైన కరోనా 2 ప్రళయాలను ఎదుర్కొందని, సభ్యుల కష్టసుఖాల్లో ఆదుకొందని అన్నారు. ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల పాలనా కాలంలో కేంద్ర రాష్ట్ర పాలకులు అనుసరించిన విధానాల ఫలితంగా దేశంలో నిరుద్యోగం పెరిగిందని, వ్యవసాయం యాంత్రీకరణ పెరగటం, పారిశ్రామిక ఉద్యోగాలు లేక ఉపాధి దొరకని నేపథ్యంలో అత్యధికంగా అసంఘటిత రంగంలో శ్రమజీవులు జీవనోపాధి పొందుతున్నారని అన్నారు. అసంఘటిత కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఎన్ని పోరాటాలు చేసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అసంఘటిత రంగ కార్మికుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, తక్షణమే అసంఘటిత రంగ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మల్లిడి వెంకట్రామిరెడ్డి, వెలిగట్ల శ్రీనివాసరావు, కిల్లాని గోపాల్, షేక్ హుస్సేన్, అహ్మద్ అలీ, కె చంద్రశేఖర్, కోసన శివ, బలభద్ర ప్రసాద్, కోదాటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి టీవీ టెక్నీషియన్ల ఐక్యత. వర్ధిల్లాలి Gautami electrical and electronic workers union. వర్ధిల్లాలి Gautami electrical and electronic workers union. మిత్రులారా, ఈరోజు నిడదవోలు, చాగల్లు, దేవరపల్లి, పోలవరం, తాళ్లపూడి, కొవ్వూరు తదితర మండలాల 7 మండలాల నుంచి హాజరైనటువంటి electrical and electronic workers union సర్వసభ్య సమావేశం జరుగుతూ ఉంది. ఈరోజు 5వ వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నారు ఈ సంఘంలో. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నుండి కానీ లేదా తమ సంఘం నుండి కానీ ఏ విధమైనటువంటి ఫలితాలు పొందారనేటువంటి దాన్ని ఈరోజు సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో 2 కరోనా విపత్తుల్ని ఈ కార్మికులు ఎదుర్కొన్నారు. తమ ఉపాధిని తీవ్రంగా దెబ్బతినడం జరిగింది. అయితే ఉపాధి దెబ్బతిన్న క్రమంలో అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఏ విధమైనటువంటి ఆర్థిక సహకారం అందజేయలేదు. అదే కాదు, వీళ్ళని అసంఘటిత రంగ కార్మికులుగా గుర్తించి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఎన్నో సంవత్సరాలుగా డిమాండ్ చేస్తా ఉన్నా సరే ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఈ రాష్ట్రానికి సంబంధించి అయితే ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ కార్మికులు ఏదైతే ఏపీ బీఓసి వర్కర్స్ వెల్ఫేర్ బోర్డులో సభ్యులుగా పొంది కార్మిక శాఖ నుండి వీళ్ళు ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నారో వాటన్నిటిని గత 5 సంవత్సరాల కాలంలో నిలుపుదల చేయడం జరిగింది. 1998లో ఏర్పాటైనటువంటి ఏపీబీఓసి వర్కర్స్ వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలని నిలుపుదల చేశాడు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ గడిచిన 5 సంవత్సరాల్లో యూనియన్ను ఏ విధమైనటువంటి ప్రయోజనాలు అటు పాలకవర్గం నుండి పొందలేదనేటువంటి దాన్ని ఈరోజు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యూనియన్ తమలో తామే ఒకరికొకరు సహాయం చేసుకొని కష్టాల్లో ఉన్నటువంటి సాటి కార్మికుల్ని ఆదుకోవడానికి ఉపయోగపడింది అనేటువంటిది ఈ 5 సంవత్సరాల యూనియన్ చరిత్ర ఇక్కడ నిరూపించింది. ఎప్పటికైనా సరే పాలకవర్గాలను మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటు రాష్ట్రం కానీ కేంద్రం కానీ ప్రైవేటుగా వృత్తి నిర్వహించుకునేటువంటి వీరి యొక్క ఉపాధిని కాపాడాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టీవీలు అన్నీ కూడా కనుమరుగైపోయి మరి ఎల్ఈడి అప్డేట్ అవుతున్న చాలా మంది రిపేర్ వస్తే టీవీ పక్కన పెట్టేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ వాళ్ళు ఎక్కువ కాలం నుంచి బాగుంది టీవీ అని చెప్తే ఒక 500-600 రూపాయలు అయితే చేయించుకున్నారు తప్ప ఒక 1000 రూపాయలు దాటితే ఎవరు కూడా టీవీ రిపేర్ చేయించుకుంటలే. ఎల్ఈడి కూడా అదే పరిస్థితి. ఆన్లైన్ వచ్చింది, మార్కెట్ ఎక్కడెక్కడ అసెంబ్లీకి తయారైపోయింది. 7-8 వేల రూపాయల రూపాయలు టీవీ ఇచ్చేస్తున్నారు. దాన్ని బట్టి ఏంటంటే కస్టమర్ మనం 2000 రూపాయలు ఎల్ఈడి టీవీ బోర్డు పోయింది బిల్లు వేస్తానంటే 2000కు చేయించుకుంటా టీవీ మార్చేస్తానంటాడు.